Tirumala Venkateswara స్వామికి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనానికి Tirumala తిరుపతి దేవస్థానం జారీ చేసిన ఎలక్ట్రానిక్ డిప్ దర్శన టోకెన్ల దర్శన సమయం ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. ఈ నేపథ్యంలో రేపటి నుంచి సాధారణ భక్తులు నేరుగా వచ్చే ప్రతి భక్తుడిని వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో వెయిటింగ్ చేయించి ఆ తర్వాత దర్శనానికి అవకాశం కల్పించడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. మనం ఒకసారి చూడవచ్చు, తిరుపతి అలిపిరి టోల్గేట్ సమీపంలో ఉన్నాం. భారీగా తరలి వచ్చిన భక్తులు సొంత వాహనాలతో పాటు ఆర్టీసీ బస్సుల్లో కూడా పెద్ద ఎత్తున తిరుమలకు భక్తులు చేరుకుంటున్నారు. మనం తిరుపతి అలిపిరి టోల్గేట్ సమీపంలో ఈ ప్రాంతంలోనే Tirumala కొండకు వెళ్ళే భక్తులను పూర్తిగా తనిఖీ చేసిన తర్వాత Tirumala కొండకు అనుమతిస్తారు. ఇక్కడ తనిఖీ కేంద్రం నుంచి దాదాపు ఒక అర కిలోమీటర్ మేర వాహనాలు నిలబడిపోయిన దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడవచ్చు. ఇప్పటి వరకు అంటే ఏకాదశి డిసెంబర్ 30 తారీఖు నుంచి ఏకాదశి, ద్వాదశి, జనవరి 1 ఈ రోజు వరకు 1,89,000 మందికి భక్తులకు లక్కీ డిప్ ద్వారా Tirumala తిరుపతి దేవస్థానం వైకుంఠ ద్వారా దర్శనానికి అవకాశం కల్పించింది. రేపటి నుంచి నేరుగా దర్శనానికి వెళ్లేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో సాధారణ భక్తులు అధిక సంఖ్యలో వస్తుండడంతో భక్తుల రద్దీ రోజు రోజుకు పెరిగిపోతుంది. అందుకు తగిన రీతిలోనే Tirumala తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేసింది. ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా ఉండేలా 3 రోజుల పాటు ఈడిప్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులకు తర్వాత 2వ తారీఖు నుంచి అంటే రేపటి నుంచి నేరుగా వచ్చే భక్తులకు దర్శనం చేసుకునేందుకు అవకాశం కల్పించిన నేపథ్యంలో రద్దీని ముందుగానే అంచనా వేసి అందుకు తగిన రీతిలోనే Tirumala లో ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతాల్లో కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు భక్తులు వస్తున్న ఆ రద్దీని అంచనా వేసుకుంటూ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా అలిపిరి నుంచి వాహనాలను రద్దీ కావచ్చు, లేకపోతే Tirumala కు చేరుకుంటున్న భక్తుల రద్దీని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అందుకు తగిన రీతిలో క్యూ కాంప్లెక్సుల్లో వేచి ఉండేందుకు కావచ్చు, లేకపోతే నారాయణగిరి గార్డెన్లో ఉన్న షెడ్లల్లో వేచి ఉండేది కావచ్చు. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతంలో శిలాతోరణం, గోగర్బండం ఈ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా అక్కడికి తరలించి వారికి అవసరమైన అన్నప్రసాదాలు అందజేసేందుకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అవసరమైన రీతిలో ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో భారీగా తరలి వస్తున్న భక్తులకు ఇబ్బంది లేకోకుండా ఉండేందుకు కూడా టీటీడీ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు అలిపిరి టోల్గేట్ ప్రాంతంలో ఈ వాహనాల రద్దీ అధికంగా ఉంది. వీరందరూ Tirumala కు చేరుకునేసరికి భారీగా రద్దీ పెరిగేందుకు అవకాశం ఉంది. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము ఇప్పుడు ఇటు నుంచి వచ్చామండి.
ఓకే, ఎప్పుడు ఉంది దర్శనం మీకు?
సాయంత్రం 5 గంటల నుంచి ఉందండి.
ఓకే, సో అంటే లక్కీ డిప్ ద్వారా.
లక్కీ డిప్ ద్వారా వచ్చామండి. ముగ్గురికి వచ్చాము, ముగ్గురం కలిసి వస్తాం.